రాశివారు వృశ్చిక రాశి వారు భువనేశ్వరి దేవిని కొలవడం ద్వారా ఇంతకుముందు చెప్పి ఉన్న ఆ చంద్రుడు ఏ గ్రహాలతో అయితే కలుస్తాడో, రాహువు, కేతువు, శని కలుస్తూ ఒక్కొక్కసారి చంద్రుడు బలం చాలా నీచంగా ఉన్నప్పుడు, చంద్రునికి బలమే లేదనుకోండి, అట్లాంటి వాళ్ళు భువనేశ్వరి మాతను కొలవడం ద్వారా అత్యధిక ఫలితాల్ని పొందుతారనమాట. ఓం హ్రీం భువనేశ్వర్యై నమో నమః అనే మంత్రాన్ని జపం చేయడం ద్వారా చాలా అద్భుతమైన ఫలితాల్ని పొందుతారు. అంతేకాదండి, మనకు చంద్రగ్రహానికి సంబంధించిన రోహిణి, హస్త, శ్రవణ ఈ నక్షత్రాలు కూడా ఈ భువనేశ్వరి మాతయే మనకు ఆధిపత్యం వహిస్తారనమాట. ఈ నక్షత్రాల్లో ఉండి పాపార్గలం చెందినప్పుడు, చంద్రుడు పాపార్గలం చెందినప్పుడు మనం భువనేశ్వరి దేవి ఆరాధన చేయడం ద్వారా పంచమకారాలతోటి, అంటే వామాచారంలో చేయడం ద్వారా కానీ, లేదంటే కౌల విధానంలో చేయడం ద్వారా కానీ మనం మంచి ఫలితాలను పొందుతాము. ఇక వామము, కౌలము.